నంద్యాల మండలం గుంతనాల గ్రామానికి చెందిన సుజాత రోడ్డు ప్రమాదంలో గాయపడి బ్రెయిన్ డెడ్ కావడంతో ఆమెకు సంబంధించిన అవయవాలను బంధువులు దానం చేశారు. నంద్యాల జిల్లాలో మొట్టమొదటిసారిగా అవయవ దానం చేసిన మహిళగా సుజాత కీర్తింపబడింది. నంద్యాల మండలం గుంతనాల గ్రామానికి చెందిన సుజాత గోస్పాడు మండలం తేళ్లపురి గ్రామ పంచాయతీ కార్యదర్శిగా విధులు నిర్వహించింది. ఇటీవల స్వగ్రామానికి బైక్ పై వస్తుండగా ప్రమాదం జరిగింది. కోమాలోకి వెళ్ళింది. మెరుగైన వైద్యం కోసం కర్నూలు ఆసుపత్రికి తరలించినప్పటికీ ఎటువంటి ప్రయోజనం దక్కలేదు. గాయపడిన సుజాత బంధువులతో రెడ్ క్రాస్ సంస్థ సభ్యులు సంప్రదించి వారికి అవయవ దానంపై అవగాహన కల్పించగా వారు అందుకు సమ్మతించి రెండు కళ్ళు, రెండు కిడ్నీలు, గుండె, రెండు ఊపిరితిత్తులను సేకరించారు. జీవన్ దాన్ ట్రస్ట్ వారి సూచన మేరకు కిమ్స్ హాస్పిటల్లో సేకరించారు. సుజాత మృతదేహం నంద్యాలకు చేరుకోగానే నంద్యాల జిల్లా పోలీసులు పోలీసు లాంఛనాలతో స్వాగతం పలికారు. స్వగ్రామమైన గుంతనాలకు తరలించి అంత్యక్రియలు నిర్వహించారు. కార్యక్రమంలో రెడ్ క్రాస్ సంస్థ జిల్లా చైర్మన్ దస్తగిరి, రెవెన్యూ అధికారులు ప్రియదర్శిని, శ్రీనివాసులు, సిఐ కంబగిరి రాముడు పలువురు పాల్గొన్నారు.
ఆమె పోవడం చాలా ఇబ్బందికరంగా, అసలు ఫస్ట్ రోజు హాస్పిటల్లో అడ్మిట్ అయిన నుంచి కూడా రోజు చూడాలంటే కూడా కష్టమైన పరిస్థితి. ఆమెకు మా మండలం తరఫున మొత్తం మండలం సెక్రటరీలు అందరూ అయితేనేమి, ఎండిఓ అయితేనేమి కొంత డబ్బు కూడా పోగు చేసి మేము రెండు లక్షల చిల్లర దాకా ఆమెకు ఇవ్వడం జరిగింది. ఈ రకంగా ఎన్ని రకాలుగా కాపాడాలనుకున్నా ఆమె వెళ్ళిపోవడం జరిగింది. ఆమె జీవితం ఈడికే పరిశాంతి అయింది. అయితే పోతూ పోతూ వాళ్ళ కన్న తండ్రి నాగేంద్రం గారు ఎటువంటి పరిస్థితుల్లో ఆమె అవయవాలు దానం చేసి ప్రజలకు ఆమెను ఎప్పుడూ కూడా చూసుకునే విధంగా అవయవాలు ఇచ్చిన దాతల ద్వారా చూసుకునే విధంగా ఉండాలనే ఉద్దేశంతో ఫస్ట్ రోజే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ప్రకారమే ఆమెకు అవయవదానం చేసి ఎనిమిది మందికి వచ్చేటట్టు అవయవాలు ఇచ్చేటట్టు గవర్నమెంట్ వారైతేనేమి, ఇట్లా పోలీసు వారైతేనేమి ప్రతి ఒక్కరూ అందరు సహకరించిన వాళ్ళకల్లా ధన్యవాదాలు.
శ్రీశైలంలో ఉంటారు. శ్రీశైలం రెడ్ క్రాస్ మెంబరు. ఆ అమ్మాయి వాళ్ళ ఆ అమ్మాయి వాళ్ళ చెల్లెల కోరిక నెరవేర్చాలని ఈరోజు ఎనిమిది మంది జీవితాలలో ఆ అమ్మాయి అవయవాలు ఉపయోగపడే విధంగా ఎనిమిది మందికి బ్రతికిచ్చింది. ఆ అమ్మాయి ఆ అమ్మాయి చనిపోలేదు, ఎనిమిది మందిలో బతుకుతుంది. వాళ్ళ కుటుంబము ఇతరులకు సహాయం చేయాలని చెప్పేసి బ్రెయిన్ డెడ్ అయిన తర్వాత కూడా ఈ కార్యక్రమం సక్సెస్ చేయాలి, ఎనిమిది మంది ప్రాణాలు కాపాడాలని దాదాపు రెండు రోజుల పాటు వాళ్ళు ఈ యొక్క దాతలకు దొరికేదాకా, ఆపరేషన్ అన్నీ సెట్టింగ్ అయ్యేదాకా సహకరించారు. వారందరికీ కూడా మా జిల్లా కలెక్టర్ గారు, జిల్లా red cross president Rajakumari madam గారు అడుగడుగున ఈ యొక్క ఫస్ట్ మొట్టమొదటి మహిళ మనకు ఆర్గాన్ డొనేషన్ ఇచ్చారు. ఈ మహిళకు మన జిల్లా అధికారులందరూ హాజరు కావాలని చెప్పేసి మేడం గారు రెడ్ క్రాస్ తరఫున మా మేడం గారు పిలుపునిచ్చారు. మేడం గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ యొక్క ఆర్గాన్ డొనేషన్ ఇచ్చి ఎనిమిది మందిని కాపాడిన సుజాత గారికి మేము నివాళులు అర్పిస్తున్నాము.
హాయ్ అండి, subscribe to Nandyal communication.